Welcome to Shree Maruti Silk House అండి. మన అడ్రస్ వచ్చేసి మదీనా, దాని పక్కనే రైట్ తీసుకోగానే మనకు వచ్చేసి షాదాబ్ హోటల్ ఉంటుంది. షాదాబ్ హోటల్ నుంచి కొంచెం ముంగట రాగానే మనకు నైంటీ ఫోర్ బస్ స్టాప్ కనిపిస్తుంది అండి. హైకోర్టు గేట్ ముంగట గేట్ ముంగటన కొంచెం రైట్ తీసుకోగానే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి.
ఓకే, ఎవరికైనా అర్థం కాకపోతే కాల్ చేస్తే చెప్తారు కదా. మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉంటాయి?
ఎవరు మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి మేడం, పట్టు, ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి.
ఓకే, శారీస్. ఓకే, స్టార్ట్ చేద్దాం.
మన మన దగ్గర స్టార్టింగ్ రేట్ అమ్మా ఇది
ఏముంటుంది starting rate?
Two eighty rupees.
Two eighty. Okay, set set తీసుకోవాలా?
ఇంకా దానికన్నా తక్కువ రేటు సెట్ సెట్ తీసుకోవాలి. దానికన్నా తక్కువ రేటు అంటే తక్కువ రేటు కూడా ఉన్నాయి.
ఉంటాయి. ఓకే,
ఇవ్వండి, ఫస్ట్ శారీ ఇస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు మేడం. ఇదంతా శారీ వస్తుంది ఇలాగా,
లైట్ వెయిట్ ఉంటాయి daily wear sarees.
Daily wear sarees ఇది.
కలర్స్ ఉంటాయా దీంట్లో?
ఉంటాయి మేడం, నేను చూపిస్తాను, కలర్స్ కూడా చూపిస్తాను మీకు.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. దీని కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. సెట్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది మీకు.
ఓకే, ఒక సెట్లో ఎయిట్ కలర్స్ వస్తాయి, ఎయిట్ తీసుకోవాలి.
ఇదిగోండి, ఎల్లో, గ్రీన్.
సేమ్ డిజైన్లోనే ఎయిట్ కలర్స్ ఉంటాయండి. మొత్తం సెట్ అయితే తీసుకోవాలి. ఓన్లీ హోల్సేల్, రీటైల్ వాళ్ళు కాల్ చేయకండి. మినిమం బిల్ వచ్చేసరికి ఎంత చేయాలి?
మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ చేయాలి మేడం.
ఫైవ్ థౌసండ్ చేయాలి. ఓకే, ప్రైస్ ఎంత ఇది?
టూ ఎయిటీ రూపీస్ మేడం ఇది.
నెక్స్ట్
నెక్స్ట్ మన దగ్గర పట్టు ఐటమ్, ఇది ఫ్యాన్సీ ఐటమ్ టైప్
ఓకే, ఫ్యాన్సీలోనే పట్టు.
ఇలాగ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు మేడం.
పళ్ళు ఫ్యాన్సీ పట్టు శారీ అండి ఇది.
ఇదంతా శారీ అంతా ఇలాగ వస్తుంది.
ఓకే,
ఇది లోపట కొంగు, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
దీంట్లో కలర్స్ ఉంటాయి. దీంట్లో సిక్స్ మ్యాచింగ్స్ వచ్చింది కలర్.
సిక్స్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. మొత్తం సెట్ తీసుకోవాలండి, సిక్స్ కలర్స్ ఉంటాయి దీంట్లో. సో ఓన్లీ హోల్సేల్ వాళ్ళే కాల్ చేయండి. మినిమం బిల్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ చేయాలి. ప్రైస్ ఎంత?
ఇది సిక్స్ ఫిఫ్టీన్ మేడం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్.
Six fifteen. Okay,
ఇది నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇలా వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట.
పళ్ళు బట్ట ఏముంటుంది ఇది?
ఇది jute type madam.
Jute type, light weight ఉంటుందండి ఇది కూడా. శారీ ఫ్యాన్సీ టైప్లో ఉందన్నమాట, చాలా బాగుంది. కాటన్ శారీ లాగా ఉంది, సో కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇది ఇది బ్లౌజ్ మేడం. దీంట్లో కలర్స్ మంచిగా ఉన్నాయి, లైట్ మ్యాచింగ్ వస్తుంది, బాగా వస్తుంది.
ఓకే, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో?
కలర్స్ ఉన్నాయి రెండు, eight colours madam. Set set తీసుకోవాల్సి వస్తుంది.
Eight colours ఉంటాయి.
సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే షాప్కి డైరెక్ట్గా విజిట్ చేసి చూడండి. దీంట్లో ఇవన్నీ కలర్స్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు మీరు. ప్రైస్ ఎంత?
ఇది four ninety rupees పడుతుంది madam.
four ninety Rupees అండి, చాలా తక్కువ ప్రైస్ అనమాట.
ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి digital print sir.
Digital print,
ఇలాగ వస్తుంది శారీ.
ఫ్యాన్సీలోనే డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
ఓకే,
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు పాటు వచ్చాను.
పళ్ళు చాలా గ్రాండ్గా ఇచ్చారండి, చాలా బాగుంది.
శారీ అంతా ఇలాగ వస్తుంది.
ఓకే, లైట్ వెయిట్ ఉంటుందన్నమాట ఇది కూడా. సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్. ఇది వచ్చి
ఓకే, దీంట్లో కలర్స్
కలర్స్ ఇవి ఉన్నాయి చూడండి మేడం.
ఎన్ని కలర్స్ ఉన్నాయి?
దీంట్లో eight colours.
Eight colours. Okay, ఇది కూడా మొత్తం సెట్ తీసుకోవాలండి, మొత్తం ఎయిట్ కలర్స్ తీసుకోవాలి.
సెట్ సెట్ పర్చేజ్ చేయాలి మనం.
ప్రైస్ ఎంత?
Seven ninety rupees madam.
Seven ninety rupees. Okay, దీంట్లో ఇవన్నీ కలర్స్. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయొచ్చు. నెక్స్ట్,
ఇది పళ్ళు,
ఓకే, ఫ్యాన్సీయే కదా ఇది కూడా.
ఫ్యాన్సీ, లైట్ వెయిట్ ఉంటుంది చాలా ఇది.
ఓకే, షిమ్మర్ ఉంది కదా కొంచెం ఫ్యాబ్రిక్ మనకి.
ఇలా వస్తుంది శారీ మొత్తం. అది పళ్ళు, బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ కొంచెం లైట్ వెయిట్లో ఉంది కాబట్టి మనకి వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి, హెవీ బ్లౌజ్ ఉంటుందన్నమాట.
ఇలా వర్క్
దీంట్లో కలర్స్
దీంట్లో ఇలాగ వస్తుంది కలర్స్.
ఫైవ్ కలర్స్ ఉన్నాయా?
Six colours madam.
Six colours. Okay, అన్నీ లైట్ కలర్సే అండి.
మన దగ్గర సిక్స్ కాకపోతే ఎయిట్ కలర్స్ వస్తుంది.
సో ఇది కూడా ఓకే, మొత్తం సెట్ అయితే తీసుకోవాలి.
సో సెట్ తీసుకోవాల్సి వస్తుంది మేడం.
మినిమం బిల్ ఎంత చేయాలి?
ఫైవ్ థౌజండ్ బిల్ చేయాలి మేడం.
ఫైవ్ థౌజండ్ చేయాలి. ఓకే
ఇది six ten rupees madam sari. మన దగ్గర నమ్మకంతో తీసుకెళ్ళొచ్చు.
ఓకే
మనది సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ షాపు. ఇది వచ్చేసి linen cloth madam, linen fancy cloth. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట.
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుంది, సిల్వర్ బుటా వస్తుంది శారీ మొత్తం.
అన్నీ లైట్ వెయిట్ శారీసే అండి, ఫ్యాన్సీ శారీస్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్ కలర్ దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలాగ ఉంటాయి మేడం.
ఎన్ని కలర్స్ ఉంటాయి?
సిక్స్ కలర్స్ ఇవి వచ్చేసి
సిక్స్ ఉంటాయి. ఓకే, కొన్నింట్లో సిక్స్ ఉంటాయి, కొన్నింట్లో ఎయిట్ ఉంటాయండి.
ఎయిట్ ఉంటాయి.
సెట్లో ఎన్ని వస్తే అన్ని తీసుకోవాలి. సింగిల్ శారీ అయితే ఇవ్వరనమాట, మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ ఎంత?
ఫోర్ హండ్రెడ్ మేడం దీని ప్రైస్ వచ్చేసి.
జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి షాప్కి.
నెక్స్ట్ శారీ వచ్చేసి జార్జెట్లా సాటిన్ బార్డర్ వస్తుంది మేడం ఇది.
ఓకే,
ఇది పళ్ళు పాటు వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది.
జార్జెట్లో సాటిన్ బార్డర్. ఓకే.
ఇలా వస్తుంది పళ్ళు అంతా. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్
దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తుంది. సిక్స్
కొంచెం మనకి షిబోరి టైప్లో ఇచ్చారండి డిజైన్. ఎయిట్ కలర్స్ ఉంటాయా?
eight colours madam.
Okay. Price ఎంత?
Four forty madam price వచ్చేసి.
ఓకే.
ఇది వచ్చేసి పట్టు, లైట్ వెయిట్ పట్టు మేడం.
ఓకే.
ఇది సిల్వర్ కాపర్ బుట్ట వస్తుంది దీనికి, కాపర్ బుట్ట.
లైట్ వెయిట్ పట్టు మీద సిల్వర్ కాపర్ బుటా ఇచ్చారు. ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం. ఇలాగ వస్తుంది శారీ మొత్తం.
ఓకే. బార్డర్ కూడా మంచి పింక్ కలర్లో ఇచ్చారండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుందన్నమాట శారీ అయితే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. దీంట్లో కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్.
కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు.
ఈ సిక్స్ కలర్స్ వస్తుంది మేడం.
సిక్స్ కలర్స్ ఉంటాయి. మొత్తం సెట్ తీసుకోవాలా?
సెట్ తీసుకోవాలి మేడం, ఏదైనా సెట్ తీసుకోవాలి. మన దగ్గర ఇంకా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా మోడల్స్ ఉన్నాయి పట్టు ఫ్యాన్సీలో. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే. ప్రైస్ ఎంత?
ఇది వచ్చేసి eight fifty rupees madam price.
Eight fifty rupees. Okay. Okay.
ఇది వచ్చి డోలా సిక్స్ మేడం.
Dola silk. Okay.
L పళ్ళు అంటారు దీన్ని వచ్చేసి. ఇది పళ్ళు, ఇలాగ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలాగ వస్తుంది మేడం.
ఓకే.
శారీ అంతా ఇలా ఉంటుంది.
డిజైన్ చాలా బాగుందండి, కొత్త డిజైన్ అనమాట. సో కట్ వర్క్ టైప్లో డిజైన్ అయితే ఇచ్చారు.
దీంట్లో క
బార్డర్ చూసుకోవచ్చు మీరు, కట్ వర్క్ టైప్లో ఉంటుంది డిజైన్. దీంట్లో కలర్స్.
దీంట్లో కలర్స్ ఇవి మేడం. ఎయిట్ కలర్స్ వస్తాయి దీంట్లో కలర్స్ వచ్చేసి.
ఓకే. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. మేము వీడియోలో అన్నీ చూపించలేము కదా, అందుకనే కొన్ని డిజైన్స్ అయితే శాంపిల్ కోసం చూపిస్తున్నాము. షాప్కి విజిట్ చేయండి, చాలా డిజైన్స్ మోడల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయన్నమాట. మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. లేకుంటే ఆల్రెడీ షాప్ ఉన్న వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రైస్ ఎంత?
ఇది eight fifty rupees madam only.
Eight fifty rupees. Okay. Okay.
ఇది వచ్చేసి మేడం క్రష్ గాగరా అనమాట. ఇది సిల్వర్ సిల్వర్ బార్డర్ వస్తుంది మొత్తం,
ఓకే. ఈ మధ్య క్రష్ చాలా నడుస్తుందండి మార్కెట్లో, ట్రెండింగ్లో ఉందన్నమాట.
ఇలాగ వస్తుంది మొత్తం. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వస్తుంది మనకు.
ఓకే. దుపట్టా
ఇదిగోండి దుపట్టా ఇలాగ ఉంటుంది అనమాట.
దుపట్టా కూడా లాంగ్ దుపట్టా ఉంటుందండి. దుపట్టా వచ్చేసరికి పట్టు టైప్లో ఉందన్నమాట, చాలా బాగుంది.
ఇలాగ దుపట్టా వస్తుంది.
గ్రాండ్గా ఉందన్నమాట చాలా.
ఇలా కలర్స్ వస్తున్నాయి దీంట్లో మొత్తం.
ఓకే, ఇది కూడా సెట్ సెట్ తీసుకోవాలా?
సెట్ సెట్ మేడం, ఏదైనా పర్చేజ్ చేయండి, సెట్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది మీకు.
సెట్ సెట్ తీసుకోవాలి.
దీంట్లో సిక్స్ కలర్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి eleven hundred madam.
Eleven hundred. Okay, only eleven hundred rupees అండి, చాలా తక్కువ ప్రైస్. మొత్తం సెట్ అయితే తీసుకోవాలి. వీళ్ళ దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. Daily wear sarees one fifty నుంచి స్టార్ట్ ఉంది. వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ పట్టు అన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట. పెట్టికోట్స్ ఉంటాయి, బ్లౌజెస్ ఉంటాయి. ఒక్కసారి అయితే షాప్కి విజిట్ చేయండి, చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి.